హాయ్ అండి, welcome to smart housewife. శుక్రవారం అంటేనే మన ఆడవాళ్ళకి కొంచెం స్పెషల్ కదండి. నాకు కూడా అంతేనండి. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర నేను ఏం ముగ్గు పెట్టుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేశాను ఈ వీడియోలో అయితే చూసేయండి. గుమ్మం దగ్గర గడపకి అలంకరించుకొని ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అలాగే ఇల్లు క్లీన్ చేసుకొని పూజ గది శుభ్రం చేసుకొని పూలతో ఇలా అలంకరించుకున్నానండి. ప్రతి శుక్రవారం నేను పంచదీపారాధన చేస్తానండి. అంటే 5 దీపాలు వెలిగిస్తాను. లక్ష్మీ అమ్మవారికి పాలు నైవేద్యంగా సమర్పించానండి. అలాగే అమ్మవారి స్తోత్రాలైన కనకధార, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం, గోవిందనామావళి, లలితా సహస్రనామాలు ఇలా వీలుని బట్టి స్తోత్రాలు చదువుకొని నా పూజనైతే ముగించుకున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఆనియన్ దోశ వేసానండి. ఈ దోశలు మామూలు ప్లెయిన్ దోశలు తిని బోరు కొట్టినప్పుడు ఇలా ఆనియన్ దోశ వేస్తూ ఉంటానండి. ఈ ఆనియన్ దోశకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత దోశ పిండి ఉంటుంది కదండి, దాన్ని కలుపుకొని ఈ దోశ వేసేటప్పుడు రెగ్యులర్ దోశ పలచగా కాకుండా ఈ ఆనియన్ దోశకి కొంచెం మందంగా వేసుకొని ఈ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర పీసులని దాని మీద స్ప్రెడ్ చేసుకోవాలండి దోశ పైన. తర్వాత కొంచెం సేపు కాలనిచ్చి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలండి. ఎందుకంటే మనం పచ్చిగా ఉన్నవి వేసాం కదండి ఆనియన్స్, పచ్చి వాసన లేకుండా బాగా కుక్ అయిన తర్వాత దోశని తీసేయాలండి. ఈ దోశకి బెస్ట్ కాంబినేషన్ అంటే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. అల్లం తరుగు కావాలంటే కూడా వేసుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. నేనైతే వేయలేదండి. దీన్నే ఊతప్పం అని కూడా అంటారండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.